నిజామాబాద్ జిల్లా ఆర్మూరులో మంత్రి జూపల్లి పర్యటనలో ఉద్రిక్తత నెలకొంది. అధికారిక పర్యటనలో ఎంపీ, ఎమ్మెల్యే ఫోటోలు లేవని బీజేపీ నాయకులు గొడవకు దిగారు. బీజేపీ, కాంగ్రెస్ నాయకుల మధ్య తోపులాట జరిగింది. ఈ క్రమంలో ఫ్లెక్సీని బీజేపీ నాయకులు చింపేయగా మంత్రి జూపల్లి అసహనం వ్యక్తం చేశారు.
ఆడుకుంటున్నాను.
చింతే మేము కూడా ఏం చేయాలి?
నువ్వేం చేస్తున్నావు?
ప్రోటోకాల్ తెలియదా?
ఒక్క రోడ్ వేయాలి పెరిగిట్లా.
ఇండివిజువల్ వేసుకునే
ఏం చేసినావు డెవలప్?
మీరేం చేసినప్పుడు మీరు టీఆర్ఎస్ నుండి ఏం చేసినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ నుండి ఏం చేసిర్రు?
మేము మేము ప్రభుత్వం లేం కాబట్టి చేసినాము. మేము ప్రభుత్వం లేము కాబట్టి చేసినాం.
ఓడు భాగవతాలు తెలియా?
పది సంవత్సరాల మేమున్నాం.
ఎవడు భాగవతాలు తెలియా అంటున్నా?
బాధాప్తా ఇప్పుడు చెప్తాం.
మీరేమో ప్రోటోకాల్ అంటున్నా నేను అన్న.
ప్రోటోకాల్ నువ్వేం చేసినావు?
ఆడ బాగా చెప్తే చింపేసి అంటే ఈడ కూడా చింపేస్తా, ఈడ కూడా చింపేస్తా అంటున్నా.
నిన్ను ఇన్ఫర్మేషన్ రాగాను సిపిఐ కేసు పెట్టిస్తా నేను.
ప్రోటోకాల్ తెలియదా?
కాదే, తెలియకపోతే మిస్టేక్ జరిగిందని చెప్పు.
ఈడ పార్టీ పార్టీ ప్రోటోకాల్ తెలియదా?
రోడ్లు వేయాలి.
అవు మరి ఇంటెన్షన్ చేస్తే
రోడ్ వేయాలి, బీటీ రోడ్డు. ఏం చేసినావు నువ్వు?
ప్రోటోకాల్ తెలియదా అంటున్నా?
ఐదేళ్ల సంది ఆడుకుంటున్నాను.
చింతే మేము కూడా ఏం చేయాలి?
నువ్వేం చేస్తున్నావు?
ప్రోటోకాల్ తెలియదా?
ఒక్క రోడ్ వేయాలి పెరిగిట్లా.
ఇండివిజువల్ వేసుకునే
ఏం చేసినావు డెవలప్?
మీరేం చేసినప్పుడు మీరు టీఆర్ఎస్ నుండి ఏం చేసినప్పుడు ఇప్పుడు కాంగ్రెస్ నుండి ఏం చేసిర్రు?
మేము మేము ప్రభుత్వం లేం కాబట్టి చేసినాము. మేము ప్రభుత్వం లేము కాబట్టి పది సంవత్సరాల మేమున్నాం.
ఓడు భాగవతాలు తెలియా? ఎవడు భాగవతాలు తెలియా అంటున్నా?
బాధాప్తా ఇప్పుడు చెప్తాం.
అరే చింపేసి బాగా చెప్తే చెప్పి ఈడ చింపిన.
మీరు ఆరుగురు యూపీ
గుడి కట్టించుకో, వినాయకుడి కోసం నాకేం చేసేది?
ప్రజలు ఓడగొట్టడం ఎమ్మెల్యే అవుతారా?
ఆ మరి.
ఆరుగురు ఎంపీలు రాజకీయం.
ప్రోటోకాల్ గెలిచిన.